జనసేన పార్టీలో చేరుతున్నారట అనిల్ కుమార్. షాక్లో వైఎస్ భారతి. జనసేన పార్టీలోకి అనిల్ కుమార్ చేరుతున్నారా? ఎందుకు ఈ విషయం ఎంత వైరల్గా మారుతోంది? బ్రదర్ అనిల్ కుమార్ గురించి మనకు తెలిసిందే, వైఎస్ షర్మిల గారి భర్త. షర్మిల భర్త అనిల్ కుమార్ ఇప్పుడు వైఎస్ భారతికి సంబంధించినటువంటి విషయంలో ఒక్కసారిగా అయితే షాక్ ఇచ్చారట. జనసేన పార్టీలోకి అనిల్ కుమార్ చేరుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. బ్రదర్ అనిల్ కుమార్ ఇప్పుడు జనసేన పార్టీలో చేరుతున్నారని తెలిసి జగన్మోహన్ రెడ్డి భార్య ఒక్కసారిగా షాక్ అయ్యారట. తమ కుటుంబ సభ్యులు ఇలా వరుసగా మరి వీటన్నిటికీ సైతం దూరంగా వెళ్ళడం చూస్తుంటే నిజంగానే చాలా షాకింగ్గా ఉంది అంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అంతేకాకుండా ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఒక్కసారిగా అయితే షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వైఎస్ షర్మిల ఇప్పుడు బ్రదర్ అనిల్ కుమార్ని ప్రత్యేకంగా వేరొక పార్టీకి సపోర్ట్ చేయాలని కోరుతోంది. ఎందుకంటే ఎలాగో తను కాంగ్రెస్కి సంబంధించిన మొత్తం లీడ్ తీసుకుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టడమే మరి లక్ష్యంగా పెట్టుకున్నారు. మరి అలాంటప్పుడు ఖచ్చితంగా వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అంటూ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. ప్రస్తుతం బ్రదర్ అనిల్ కుమార్ జనసేన పార్టీలోకి చేరడానికి కారణం పవన్ కళ్యాణ్తో ఉన్నటువంటి దోస్తిని అని అర్థమవుతోంది. పవన్ కళ్యాణ్తో ఎంతో మంచి అనుబంధం ఉన్నటువంటి సంగతి తెలిసిందే. అందుకే ఇప్పుడు తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో కలిసి రాజకీయంగా ఎంతో అద్భుతమైన విజయాన్ని సాధించడానికి ముందుకు వెళ్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేనలోకి షర్మిల భర్త వెళ్లడం జగన్మోహన్ రెడ్డికి షాక్లో ఉంది.